సముద్ర తీరాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినకరన్ పూడకర్ అన్నారు. అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవం 2025 మరియు సేవా పర్వ 2025 సందర్భంగా శ్రీకాకుళం రూరల్ మండలం పెదయనర్లపేట బీచ్ లో కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో బీచ్ పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సముద్ర పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఇప్పటికే ఒక 912 గ్రామాల్లో ఒక 120, సారీ, ఒక 221 వరకు గ్రామాలు మనం ODF plus model విలేజ్గా మనం డిక్లేర్ చేసాం. ఈ రోజు కూడా ఒక 31 మనం డిక్లేర్ చేయబోతున్నాం ODF plus model village. అంటే అక్కడ మనకి పూర్తిగా శానిటేషన్ మీద అవగాహన, ఇది కాకుండా సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్, ఇది కాకుండా ఒక లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కోసం కూడా ఇంకుడు గుంటలు, అలాగే ఈ అన్ని కంపోస్టింగ్ ఫెసిలిటీ ఉంటే ఆ విలేజ్ మనం మోడల్గా మనం డిక్లేర్ చేయవచ్చు. ఇది కాకుండా ఇచ్చాపురం మున్సిపాలిటీ మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్ ఫ్రీ ఈ రోజు నుండి డిక్లేర్ చేస్తాం. అంటే అక్కడ సింగిల్ యూస్ ప్లాస్టిక్, ఒకేసారి వాడిన ప్లాస్టిక్, అంటే మన స్ట్రాస్ కానీ మన ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కానీ అదే వాడకూడదు ఆ మున్సిపాలిటీలో ఈ రోజు నుంచి, అది మనం డిక్లేర్ చేస్తాం. అలాగే ఇంకా రాబోయే కాలంలో అంటే అక్టోబర్ 2 నుంచి అన్ని మున్సిపాలిటీ, శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు సింగిల్ యూస్ ప్లాస్టిక్ ఫ్రీ మనం చేయబోతున్నాం. దీంట్లో మన ఆఫీసెస్ కూడా ఈ రోజు నుంచి కొన్ని ఆఫీసెస్ కూడా అక్కడ ప్లాస్టిక్ అసలు వాడకూడదు, ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కూడా దయచేసి వాడకూడదు. ఇవన్నీ మనం స్టార్ట్ చేసినాం. ఎందుకంటే మన నుంచి మార్పు మనం తీసుకురాగలిగితే ఇంకా ప్రజలు కూడా మనం ప్రాపర్ గా మనం చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం పెడుతున్నాం. చాలా మంచి ప్రోగ్రామ్ ఈ రోజు ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. బట్ కానీ ఇది ఒక్క రోజు ప్రోగ్రామ్ కాకుండా దయచేసి అందరూ ఆలోచించండి.